Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా బోధకాలతోటి, అదేవిధంగా పక్షవాతం వచ్చి కాలు చేతులు కదలక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి ఎన్ని ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా రిజల్ట్ సరిగ్గా రాకపోవడం, లేదంటే మీకు సరైన డాక్టర్ అందుబాటులో లేకపోవడము, సో అనేక రకాలైన సమస్యలను కూడా గురి అవుతూ ఉంటారు. ముఖ్యంగా బోధకాలతో బాధపడుతున్న వారు నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఆ బోధకాల వల్ల ఇబ్బంది పడుతున్న వారికి ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా బోధకాలు అనేది మళ్ళీ తిరిగి నార్మల్గా రావడం అనేది జరుగుతుంది. సో దానికి మనకు కావాల్సిన చిట్కాలు ఏంటంటే కానుగ చెట్టు. చూడండి, ఇది కానుగ చెట్టు దాదాపుగా మీ అందరికీ కూడా తెలుసు. చూడండి, ఓకే, దీని యొక్క కాయలు వచ్చేసి చూడండి, ఇగో ఇలా ఉంటాయి. ఇది ఆల్రెడీ దాదాపుగా అందరికీ తెలుసు. చాలా ప్రాంతాల్లో కూడా ఇది చెట్ల రోడ్ల పక్కన ఎక్కువగా కనబడుతుంటాయి. కాకపోతే దీని యొక్క ప్రయోజనం అనేది ఏంటి అనేది చాలా మంది కూడా తెలియదు. చూడండి, ఇప్పుడు మీకు అందరికీ కూడా ఒక అవగాహన వచ్చి ఉంటుంది ఈ కాయలు చూడగానే. సో దీన్ని కానుగ చెట్టు అంటారు. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఎవరైతే బోధకాలతో బాధపడుతున్నారో వారు ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులను మెత్తగా దంచండి. ఓకేనా? సరే, ఈ కాయలు పడేస్తున్నా. ఆకులను మెత్తగా దంచి రసం తీసి ప్రతిరోజు కొద్ది అంటే ఒక టీ గ్లాస్కి ఒక హాఫ్ టీ గ్లాస్ మోతాదులో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే బోధకాలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఈ బోధకాలతో బాధపడుతున్న వారు ఫుడ్ ఐటెంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్ అన్నీ కూడా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. వేడికచ్చే పదార్థాలు కానివ్వండి, పులుపులు పచ్చళ్ళు మెయిన్గా తీసుకోకూడదు. ఓకేనా? అలా తీసుకోకుండా ఈ ఆకు రసాన్ని, కేవలం ఈ ఆకు రసాన్ని మాత్రమే ప్రతిరోజు పరికడుపున కొద్దిగా టీ గ్లాసులో సగం మోతాదుగా కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా బోధకాలు అనేది కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ఇక పక్షవాతం వచ్చిన వారికి ఏం చేయాలంటే, ఈ చెట్టు యొక్క లేత ఆకులు తీసుకోండి. తీసుకొని ఆవ నూనెలో లేదా నువ్వుల నూనెలో వేసి బాగా మరిగించండి. ఆకులన్నీ కూడా నల్లబడిపోతాయి. అప్పుడు ఆకులను తీసివేసి, అంటే ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు నిదానంగా మరిగించిన తర్వాత ఆకులను తీసివేసి ఆ నూనెను భద్రపరచుకొని ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఆ నూనెను కొద్దిగా వేడి చేసుకొని మీ పక్షవాతం అంటే కదలిక లేనటువంటి అవయవాల మీద కనుక మీరు పైనుండి కిందికి ఇలా మర్దన చేస్తే, అంటే రక్త ప్రసరణ దిశగా కనుక మీరు మర్దన చేస్తూ ఉంటే అతి కొద్ది రోజుల్లోనే మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూడడం అనేది జరుగుతుంది. సో మీరు ఈ సమస్య కనుక గురి అయి, అంటే బోధకాల వల్ల కానివ్వండి, పక్షవాతం వల్ల కానివ్వండి, మీరు బాధపడుతున్నట్లయితే ఈ కానుగ చెట్టు మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. ఒక ఎంబీబీఎస్ డాక్టర్, ఒక ఎంఎస్ డాక్టర్ కన్నా ఇది అద్భుతంగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఇక సిటీలో ఉండి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మాకు తెలియదు సార్ అని అనుకునే వారికి మీకు మెడిసిన్ కావాలంటే కూడా నేరుగా మా వద్ద కూడా రావచ్చును. లేదు అని అంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది.
మీరు కనుక మెడిసిన్ కావాలనుకున్న మాకు కాల్ చేసి మీ సమస్యకు సంబంధించినటువంటి పరిష్కారాన్ని కూడా డాక్టర్ గారితో మాట్లాడి అన్ని విధాలా కూడా మీరు మీ ఇంటి వద్ద నుండే మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. సో చాలా మంది కూడా మేము చాలా జెన్యూన్గా మెడిసిన్ పంపించడం, అద్భుతమైనటువంటి ఫలితాలను పొందడం, చాలా మంది మంచి రిజల్ట్ రావడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.